Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని మర్కుక్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మెయిన్ రోడ్. మెయిన్ రోడ్ నుంచి మనకు ఈ బౌండరీ ఏదైతే కనిపిస్తుందో ఈ బిట్ అనేది మనకు సేలింగ్ అయితే ఉంది. ఈ ల్యాండ్ టోటల్ వచ్చేసి 1 ఎకరా 16 గుంటల వరకు మనకు అమ్మకానికి అయితే ఉంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 4 lakhs per గుంట వరకు చెప్పడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి కొండపోచమ్మ సాగర్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్ళేటువంటి రాజీవ్ రహదారి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే ఈ ల్యాండ్లో మనకు ఒక బోర్ కూడా అవైలబుల్గా ఉంది. ఆ బోర్ కూడా మనకు ప్రస్తుతం వాడుకలో ఉండడం అయితే జరిగింది. చుట్టూ కూడా మనకు బౌండరీ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే చుట్టూ బౌండరీ ఏరియాలో కూడా మనకు మొక్కలు అయితే నాటడం అయితే జరిగింది. మంచి డెవలపింగ్ చేసినటువంటి ల్యాండ్ ఇది. తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.